Hi dear NEET students, parents, welcome back to my channel. నీట్ లో MBBS seat రాలాదా? ఏపీ స్టూడెంట్స్ కానీ తెలంగాణ స్టూడెంట్స్ కానీ, తెలంగాణలో ఈ ఆంధ్రప్రదేశ్లో ఒక ఫేజ్ 1 అయిపోయింది, వాళ్ళకి ఇక రాని వాళ్ళకి ఆల్మోస్ట్ ఆల్ వచ్చే అవకాశం లేదు. అందుకని మరి ఏపీలో, తెలంగాణలో ఇంకా స్టార్ట్ అవ్వలేదమ్మా. తెలంగాణలో మన కౌన్సిలింగ్ స్టార్ట్ అవ్వలేదు. కాకపోతే ఏంటంటే మీకు వచ్చిద్దా రాదా అనేది కొద్దిగా డౌట్ ఉన్న వాళ్ళకి ఉంటుంది. కాకపోతే ఒక అనౌన్స్మెంట్ అయితే వచ్చింది, మీకు MBBS సీటు ఏపీ స్టూడెంట్స్ కానీ తెలంగాణ స్టూడెంట్స్ కానీ ఎవరికైతే MBBS సీటు రాలేదో ఈ అవకాశాన్ని మిస్ అవ్వద్దు మీరు. జస్ట్ ఇక్కడ jimper అనేది తెలుసు కదా, Jawaharlal Institute of Post Graduate and Medical Education and Research, దీనికి సంబంధించిన అప్డేట్ అయితే వీళ్ళు ఇచ్చారు. నేను ఏమి ఇచ్చారు ఇక్కడ చూసినట్టయితే దీని లింక్ని మన డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను, మీరు డైరెక్ట్గా jimper ఎడ్యు అనౌన్స్మెంట్కి వెళ్ళండి, మన డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను. స్టూడెంట్స్ ఆంధ్రప్రదేశ్ తెలంగాణ neet స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో ఇక్కడ బీఎస్సీ నర్సింగ్ అమ్మ, వీళ్ళు బీఎస్సీ నర్సింగ్ని కండక్ట్ చేస్తున్నారు. దీనిలో సీట్ వస్తే మీకు లోకల్ కాలేజీలో MBBS సీటు వచ్చినట్లే. లోకల్ కాలేజీలో MBBS, మీకు MBBS రాకపోతే ఇది మీరు అనవసరంగా మరి ఆల్రెడీ లాంగ్ టర్మ్ తీసుకున్న వాళ్ళు don't waste your time. మీరు డైరెక్ట్గా ఈ జింపర్లోకి వెళ్ళండి. ఈ జింపర్లో BSc nursing 4 years course, దీనికి neet ఎలిజిబిలిటీ, దీని సంగతి ఒకసారి మనం చూద్దాం స్టూడెంట్స్కి. ఇక్కడ జింపర్లో ఇది వీళ్ళు ప్రాస్పెక్టస్ కూడా ఇచ్చారు. Jawaharlal Institute of Post Graduate Medical and ఇది పాండిచేరిలో ఉంది. దీనికి సంబంధించి దీనికి ఆన్లైన్ ఓపెనింగ్ డేటు మనకు 1 తారీఖు నుంచి వచ్చిందమ్మా. సెప్టెంబర్ 1 నుంచి సెప్టెంబర్ 22 వరకు కూడా ఇది వచ్చింది. తర్వాత ఇది jimper సెప్టెంబర్ 1 నుంచి 22 వరకు వచ్చింది. మంచి BSc nursing 4 years course, దీనికి సంబంధించిన అకాడమిక్ మీరు ఆన్లైన్ రిజిస్ట్రేషన్ 1 తారీఖు ఓపెన్ అయింది, 22వ తారీఖు last date. Expected date of public eligibility list మనకి 8వ తారీఖు ఇస్తారు. దీనికి ఎలిజిబిలిటీ ఏంటంటే జస్ట్ ఏమి లేదు, మీ దీనికి కోర్సులు వీళ్ళు కండక్ట్ చేస్తారు. The following bachelor of BSc courses under graduate, ఒకటి బీఎస్సీ నర్సింగు, రెండు BSc allied health sciences course అమ్మ. ఇది details of BSc allied health sciences, ఇవి అనస్థీషియా, ఆప్థమాలజీ, కార్డియాక్, ఈ విధమైన డేటా అయితే ఉంటుంది. పుదుచ్చేరి బీఎస్సీ నర్సింగ్ 4 years, ఇది BSc nursing full time 4 years degree course includes 24 week paid. మరి BSc allied sciences MBBS medical laboratory in full time 4 years. ఇవన్నీ కూడా ఈ కోర్సులు మంచి కోర్సులు ఇవి. మీరు సీటు రాలేదని అనవసరంగా ఎక్కడికో వెళ్ళేసి మరి సీట్ రాలేదని లాంగ్ టర్మ్లు చేసుకోవడం కూడా వేస్ట్ కదా. ఇక్కడ సీట్స్ చూడండి ఒకసారి. బీఎస్సీ నర్సింగ్ మనకి 94 సీట్లు ఉన్నాయి. 94 సీట్లు ఉన్నాయి. తర్వాత బీఎస్సీ అలైడ్ హెల్త్ సైన్సెస్, అనస్థీషియాలజీ, ఇవి తర్వాత ఇవి సీట్స్ ఉన్నాయి. మీరు దీనికి కేటగిరీ అంటే ఓబీసీ కేటగిరీ, ఎస్సీ ఎస్టీ వాళ్ళు కూడా దీనికి రిజర్వేషన్ ఉందమ్మా. Reservation produce necessary certificate reserve, EWS students కూడా దీనికి రిజర్వ్. పుదుచ్చేరి యూటీ డొమల్ వాళ్ళకి ఇది స్టూడెంట్స్, పుదుచ్చేరి యూనియన్ టెరిటరీలో ఉన్న వాళ్ళకి. తర్వాత ఇది ఎలిజిబిలిటీ కండిషన్, ఇది ముఖ్యంగా చూసుకోండి. The application should be national. The application should be qualified in NEET 2025 conducted by National Testing Agency. మరి బోర్న్ ఆన్ 2009కు ముందు పుట్టిన వాళ్ళు అయి ఉండాలి. మరి physics, chemistry, botany, zoology చేసి ఉండాలి. ఇది స్టూడెంట్స్, మరి తొందరగా అప్లై చేసుకోండి. రిజిస్ట్రేషన్ కూడా లింక్ ఓపెన్ అయింది. మనకు registration entry of the registration ఏ విధంగా అంటే ఫోటోగ్రాఫు, సిగ్నేచరు, ర్యాంక్ కార్డు, మీకు కావాల్సిన డాక్యుమెంట్స్, ఒక ఫోటో, ఒక సిగ్నేచరు, neet score, SC అంటే అంతే. ఎక్స్టర్నల్ ఎగ్జామినేషన్ ఏం ఓన్లీ neet క్వాలిఫైడ్ స్టూడెంట్స్కి మాత్రమే ఇది అవైలబుల్ ఉంటుంది. దీన్ని ఉపయోగించుకుని, ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని ఎవరైనా షార్ట్ టర్మ్ వాళ్ళు అయితే లాంగ్ టర్మ్ తీసుకోవచ్చు. ఆల్రెడీ 2 లాంగ్ టర్మ్ తీసుకున్న వాళ్ళు అయితే హ్యాపీగా వెళ్ళి బీఎస్సీ నర్సింగ్లో జాయిన్ అవ్వండి. సీట్లు మీకు MBBS సీట్ రాలేదా అయితే ఇది ఒక్కసారి ఆలోచించండి. వ్యాలిడ్, ఇది కావాల్సిన డాక్యుమెంట్స్, వ్యాలిడ్ ఫోటో, ఈ విధంగా jimperకి ఈ విధమైన డేటా ఉంది, చూసుకోండి ఒకసారి. అడ్మిషన్ ఫీజు, దీనికి సంబంధించిన fee structure, revision, admission fee one time 2500 రూపాయలు. అకాడమిక్ ట్యూషన్ ఫీజు 1200, చాలా తక్కువ అమ్మ ఇక్కడ. సబ్జెక్టు రివిజన్, ఐడెంటిటీ కార్డు మొత్తము 11,000 ఉంటుంది అడ్మిషన్ ఫీజు. చూడండి, ఇది అవకాశం, penalty to be paid, time of mid term departure, hostel కూడా ఇస్తాడు అక్కడ, హాస్టల్ అకామిడేషన్ కూడా ఉంది ఇక్కడ. ఇక్కడ హాస్టల్ అకామిడేషన్ ఉంది. చూసినట్టయితే ఇక్కడ మీకు సంబంధించి సర్టిఫికెట్స్ అన్నీ ఇవ్వాలి. మీరు రిజిస్ట్రేషన్ కూడా చేసుకోవటం, ఇక్కడ రిజిస్ట్రేషన్ దీనికి లింక్, దీనికి సంబంధించిన లింక్ని నేను ఏం చేస్తానంటే మన దీనిలో డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తా, డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, ఒకసారి చూసుకుని. రిజిస్ట్రేషన్ లింక్ కూడా ఇక్కడ ఇచ్చారు. రిజిస్ట్రేషన్ లింకు తర్వాత ప్రాస్పెక్టస్ కూడా డౌన్లోడ్ చేసుకుని ఈ లింక్ని డిస్క్రిప్షన్, మీరు రిజిస్ట్రేషన్ లింకు చాలా సింపుల్, ఇది రిజిస్ట్రేషన్ లింకు ఈ విధంగా ఉంది. మరి రిజిస్ట్రేషన్ లింక్ కూడా application for admission to BSc courses online registration అయితే ఓపెన్ అయింది. ఎక్కడైనా మీకు తెలవకపోతే ఈ సేవా సెంటర్కి వెళితే వాళ్ళు అప్లై చేసి పెడతారు. మీరు if you are NEET qualify, మీరు click here for the fresh రిజిస్ట్రేషన్కి ఇది రిజిస్ట్రేషన్ చేసుకుని sign in registered for users. All the best student. మరి ఏమైనా కామెంట్స్ ఉంటే కామెంట్స్లో పెట్టండి. మీకు MBBS సీట్ రాకపోతే దీన్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వదులుకో. All the best, thank you, bye.